Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి మనం 10 సంవత్సరాల క్రితం blouse కుట్టించుకొని అదే బ్లౌజ్ని ఈరోజు తొడుక్కోవాలంటే పట్టదు, అలాగే పొడవు తగ్గిపోయింది కదా. ఇంకా పొడవు తగ్గిందని చెప్పేసి ఆ blouse తీసేసి కొత్త blouse కుట్టించుకుంటారు కదా, అలా కాకుండా ఆ బ్లౌజ్ని ఎలా సరిచేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తాను, చూసేయండి. వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేమంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. పొడవున్న జాకెట్ని పొట్టు చేయొచ్చు కానీ పొట్టిన జాకెట్ని పొడవు ఎలా చేస్తారా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఏరో మిషన్ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళంతటికి వాళ్ళే కుట్టుకునేటట్టుగా నేనైతే ఈజీగా చూపిస్తాను, చూసేయండి. దానికోసం మిషనే రానవసరం లేదు, జస్ట్ మిషన్ కుట్టడం వస్తే చాలు ఎవరికైనా. ఇంకా ఫస్ట్ ఆ బ్లౌజ్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ చేయాలన్నమాట. అంటే హ్యాండ్స్కి హ్యాండ్స్కి, ఫ్రంట్ ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలా ఓపెన్ చేయాలి నేను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత వచ్చేసి బ్లౌజ్ని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ని తీసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట నీట్గా. అసలు పొడవు ఎంత తగ్గింది అనేది చూసుకోవడం కోసం. ఇప్పుడు నేను కుట్టిన blouse అనమాట ఇది. ఆల్రెడీ ఆమె నా దగ్గర 10 బ్లౌజులు కుట్టించుకుంది ఈరోజు. కాకపోతే ఆ బ్లౌజులతో పాటు ఈ blouse కూడా ఇచ్చి సరిసేయమని అడిగిందనమాట. అంటే కొత్త బ్లౌజులు మనం కుట్టి పాత ఏరో వాళ్ళ దగ్గర కుట్టించుకోవాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి నేనే కుడుతున్నాను. అది మీకు కూడా ఉపయోగపడిద్ది కదా అని చెప్పేసి మీకైతే ఈ వీడియో తీసి చూపిస్తున్నానండి. తను బ్లౌజ్తో పాటు చీర కూడా ఇచ్చిందనమాట, క్లాత్ ఏమైనా పట్టే మాట వేయండి అని చెప్పేసి. తను రన్నింగ్ బ్లౌజే అనమాట, అందుకని చెప్పేసి నేను బ్లౌజ్లో కడుజింకలు ఉంటుంది కదా అటు సైడ్ అయితే తీసాను అనమాట క్లాత్ని, మనం జాయింట్ చేయాలి కదా అన్నిటికీ, అందుకని. ఇప్పుడు మనకి ఎంత పొడవు తగ్గింది అనేది మళ్ళీ కొలత పెట్టుకొని చూసుకోవాలి. అంటే మనకి ఖర్చులతో సహా పొడవు అయితే డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను నేను. పొడవు చేయాలంటే పైన షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తే సరిపోయిద్దండి. మెడ కూడా వాళ్ళకి తగ్గిపోయింది కదా, అంటే ఎప్పుడో కుట్టించుకున్న blouse కాబట్టి మెడ కూడా చిన్నదైపోయింది కాబట్టి ఇప్పుడు మనం పెంచడం వల్ల మెడ కూడా కొంచెం కింద దిగిద్ది కాబట్టి blouse అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్కి అయితే ఇలా రెండు ముక్కలు కట్ చేసి పైన ఇలా అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. తర్వాత అంటే పైన నెక్కుకైతే ఓకే అండి. ఇప్పుడు నడుము పట్టదు కదా, అంటే అప్పుడు నడుముకి ఇప్పుడు నడుము తేడా ఉండిద్ది కాబట్టి నడుము కూడా ఎంత తగ్గిందనేది చూసుకోవాలన్నమాట నేను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత అక్కడ కూడా మనం అతుకులు అయితే వేయాలి. ఈ అతుకులు వేసుకోవడానికి మిషన్ ఏం రానవసరం లేదు, మిషన్ కుట్టడం వస్తే చాలు, ఎవరైనా కుట్టుకోవచ్చు. అంటే మనం వేరే వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు కుట్టరు. అసలు ఇప్పుడు ఎవరు రిపేర్లు చేయట్లేదండి అసలు బ్లౌజుల్ని. నేను కూడా ఇలాంటి బ్లౌజుల్ని మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత అయితే చేపిస్తాను. కాకపోతే మీకు చూపించడం కోసం నేనే చేసి చూపిస్తున్నాను అనమాట, మీకు ఎవరికన్నా ఉపయోగపడిద్ది అని చెప్పేసి. నడుంకి ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు అయితే జాయింట్ చేయాలి, ఒక పక్కే జాయింట్ చేయకూడదు. అప్పుడు రెండు పక్కలకి మనం రెండు ముక్కలు అయితే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్కు బ్యాక్ సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ ఎడల్పు వచ్చినప్పుడు ఫ్రంట్ కూడా రావాలి కదా, అందుకని. షోల్డర్ దగ్గర అయితే ఫ్రంట్కి బ్యాక్కి తేడా వస్తుంది, ఎందుకంటే కొలత అనేది ముందుకు వేరు వెనక వేరుగా ఉండిద్దండి, అందుకని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వరకు అయితే కట్ చేసాం కదా, తర్వాత లైనింగ్లు కూడా తీసుకోవాలి. వాటికి లైనింగ్ అయిపోతే మళ్ళీ పీస్ పోయి మనం కట్ చేసి అంతా కుట్టింది కూడా వేస్ట్ అయిపోయిద్ది. తర్వాత లైనింగ్ కూడా అంటే మన దగ్గర మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, వాటిని కొంచెం అటు ఇటు కలర్ చూసుకొని వాటిని అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒకేసారి నేను ఫ్రంట్కి కూడా కట్ చేస్తున్నానండి లైనింగ్ని. అంటే మనం ఎక్కడెక్కడ అతుకులు వేసుకోవాలనుకుంటున్నామో ప్రతి దానికి కూడా మనం లైనింగ్ అయితే జాయింట్ అయితే చేయాలి. అప్పుడే మనకి కుట్టుకున్న దానికి ఎక్కువ రోజులు ఉండిద్ది, మనం చూడటానికి కూడా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అటుపక్క ఇటుపక్క జాయింట్ చేయడానికి కట్ చేసాము, అలాగే ఫ్రంట్కి కూడా కట్ చేస్తున్నాను అనమాట.
అవి వచ్చేసి ఫ్రంట్ ముక్కలు, ఇవి వచ్చేసి బ్యాక్ ముక్కలు అనమాట. అటుపక్కకి ఇటుపక్కకి మొత్తం 4, అంటే ఫ్రంట్కి 2 బ్యాక్కి 2 అనమాట. ఇవి ఇంతవరకు అయితే అంటే బ్యాక్ పార్ట్ వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత తగ్గింది అనేది చూసుకోవాలి. షేప్ పట్టి వదిలిపెట్టేసి అక్కడి నుంచి అయితే మనం చూసుకోవాలన్నమాట ఎంత తగ్గింది అనేది. ముందు పక్క వచ్చేసి కొంచెమే వచ్చిద్దండి, వెనక్కి వచ్చినంత తేడా అయితే రాదు. ఇంకా ఆది blouse పెట్టుకొని ఎంత తగ్గింది అనేది చూసుకొని దానికి జాయింట్ అయితే చేసుకోవాలి. సేమ్ ఇందాక మనం బ్యాక్కి ఎలా చూపించానో సేమ్ అలాగే ఫ్రంట్కి కూడా సేమ్ అలాగే జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. అలా 2 పీసులు అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కరెక్ట్గా అయితే ఎక్కడ దాకా ఉందో ఖర్చులతో సహా, అంటే జాయింట్ ఖర్చుకి మళ్ళీ షోల్డర్ జాయింట్ ఖర్చుకి రెండింటికి కలిపి మనం తీసుకోవాలి. మళ్ళీ కరెక్ట్ తీసుకున్నామంటే మనం జాయింట్ చేసేసరికి తగ్గిపోయిద్ది అనమాట. అందుకే కొంచెం ఎక్కువే తీసుకోండి ఖర్చులతో కలిపి. ఇప్పుడు చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మనం బ్యాక్ పార్ట్లో కట్ చేశాను కదా 2 ముక్కల్ని, వాటిని ఇటు పక్క జాయింట్ చేయడానికి మనం తీసుకోవాలన్నమాట. పొడవైతే సరిపోయింది ఖర్చులతో సహా. ఇప్పుడు నడుం దగ్గర కూడా సేమ్ అలాగే నడుం పట్టీకి మళ్ళీ షేప్ పట్టి సపరేట్గా వేయాలి ఇవన్నీ లేదండి. అందుకు కాబట్టి మిషన్ రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు షేప్ పట్టీని విడిగా మళ్ళీ పైన బాడీ పార్ట్ని విడిగా అయితే వేయలేం కాబట్టి ఖర్చుకే కాబట్టి మామూలుగా స్ట్రైట్ ముక్కని కింద దాకా అయితే జాయింట్ చేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాం కాబట్టి హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో చూసుకొని దానికన్నా ఎంత తగ్గిందని చూసుకొని సేమ్ అలాగే జాయింట్లు అయితే చేసుకోవాలి. అందుకే దానికి తగ్గట్టు క్లాత్ను మనం కట్ చేసుకోవాలన్నమాట. అంటే దీనికి కూడా లైనింగులతో సహా అయితే కట్ చేసుకుంటున్నాను. కటింగ్ అయితే ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ అన్నిటిని అయితే కట్ చేసుకున్నాను కదా. కటింగ్ అయితే ఇంతే అండి. ముందు అన్ని ముక్కలు కట్ చేసుకున్నామంటే మనం స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉండిద్ది. అలా కాకుండా మిషన్ మీద పెట్టి ఈ ముక్క దాన్ని జాయింట్ చేసుకుంటే అట్లా జాయింట్ చేసుకుంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ముందే ముక్కలన్నీ కట్ చేసుకొని మిషన్ మీద పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకున్నామంటే తొందరగా అయిపోయిద్ది. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుందాం. హ్యాండ్స్ని రైట్ సైడ్ వేసి మనం జాయింట్ చేసే ముక్కం కూడా రైట్ సైడ్ అడుగున వచ్చేటట్టు చూసి రాంగ్ సైడ్ పైన లైనింగ్ మీద స్టిచ్ పడేటట్టు చూడాలన్నమాట. రెండు రైట్ సైడ్నే రావాలి. మనం చూసుకొని స్టిచ్ చేసుకోండి. అబ్బా రైట్ రాంగ్ ఉన్నాయి అయితే. ఇలా జాయింట్ చేశాక పైన కూడా ఒక స్టిచ్ చేసుకోండి. కింద అంచే కాబట్టి నేనైతే లైనింగ్ లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అది అంచు లేదనుకోండి కొంచెం మడిచి కుట్టుకోండి ఎక్కువ వదిలిపెట్టుకొని. ఇలా ఒక పక్క జాయింట్ చేశాక రెండో పక్క కూడా సేమ్ అలాగే జాయింట్ అయితే చేసేసుకోండి. అంటే అంచు ఉందనుకోండి, నేను అంచు ఉంది కాబట్టి దాన్ని అయితే ఫోల్డ్ చేయలేదు. అంచు లేకపోతే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా ఉండిద్ది అనమాట ఫినిషింగు. చూడండి అడుగు మొక్కనేమో రైట్ సైడ్ పెట్టి పైన లైనింగ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు రెండు పక్కల మనకి రైట్ సైడే వస్తాయి. చూసుకొని జాగ్రత్తగా అయితే స్టిచ్ చేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోవాలి. పైన కూడా ఒక స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు గట్టిగా ఉండిద్ది అనమాట, ఎటు ఊడిపోకుండా. కింద పక్క ఎక్కువ తీసుకొని కొంచెం ఫోల్డింగ్ చేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన కూడా ఒక స్టిచ్ చేసేయండి పైన. అప్పుడు మనకి గట్టిగా ఉండిద్ది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండిద్ది. తర్వాత హ్యాండ్స్ తగ్గట్టే కట్ చేసేసుకోండి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే అంటే అతుకులు వేసుకొని రెడీ చేసుకోండి. అప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ, ఒకసారి ట్రై చేయండి. అంటే blouse పట్టట్లేదని పాడేయకుండా ఇలా ట్రై చేసుకోండి అబ్బా, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చేతులు అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్ కూడా ఓపెన్ చేయాలండి. అంటే ఆల్రెడీ మనం జాకెట్ కుట్టించుకుంది కాబట్టి దానికి హెమ్మింగ్ చేసి ఉంటుంది కదా, అది కూడా మొత్తం తీసేయాలన్నమాట. అంటే మనకు లైనింగ్ పైన మెయిన్ క్లాత్ జాయింట్ చేసి ఎలా ఉండిద్దో సేమ్ అలాగ ఉండేటట్టు ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా పెట్టి అన్నీ కూడా రైట్ సైడ్ని పెట్టి పైన రాంగ్ సైడ్ స్టిచ్ పడేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే తిప్పేస్తే రైట్ సైడ్ని వచ్చేటట్టు చూసుకోవాలి. అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. తర్వాత దానిపైన కూడా ఒక స్టిచ్ చేయండి. అంటే అతుకు కనిపించింది కదా అక్క అంటే అసలు వదిలేయటం కన్నా కూడా ఇలా బెటర్ కదా. అయినా కూడా అంతగా అంటే పర్టికులర్గా కరెక్ట్ మ్యాచింగ్ క్లాత్లు వేస్తాం కాబట్టి ఎవరన్నా చూస్తే తప్ప అంతగా కనిపించదు. బాగా నీట్గా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇటుపక్క వేసాం కదా, సేమ్ అటుపక్క కూడా సేమ్ అలాగే జాయింట్ అయితే చేసుకోండి. లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని కలుపుతూ. తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా నెక్ని నీట్గా సరిచేసుకొని కరెక్ట్గా అంటే మళ్ళీ సమానంగా రావాలి కదా, హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని పొడవు కూడా ఎంత ఉందనేది చూసుకొని అక్కడ దాకా మార్క్ పెట్టుకొని ఖర్చులతో సహా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా నెక్కు చక్కగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పైన కూడా అంటే ఖర్చు పెట్టాను కదా నేను, అక్కడ ఎక్కడైతే మార్క్ పెట్టుకున్నామో అక్కడైతే కట్ చేసేసుకోండి. తర్వాత సంక వైపు కూడా సేమ్ అలాగే కట్ చేసేసుకోండి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా. అప్పుడు మనకి పైన షోల్డర్లు అయితే జాయింట్ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర మనం జాయింట్ అయితే చేసుకోవాలి. లైనింగు పైన మెయిన్ క్లాత్ వీడిపోకుండా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి, అప్పుడు మీకు నీట్గా ఉండిద్ది. షోల్డర్ దగ్గర అయితే క్లాత్ అంటించాం కదా, ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర అయితే క్లాత్ అంటియాలన్నమాట. దానికి మళ్ళీ మెయిన్ క్లాత్ని అలాగే లైనింగ్ క్లాత్ని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ వేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగానే స్టిచ్ చేసుకోండి నీట్గా చివరి వరకు. అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. ఫస్ట్ ఒక స్టిచ్ ఇలా నేను వీడియోలో చూపించినట్టు వేసి తర్వాత దానిపైన ఒక స్టిచ్ చేయండి, అప్పుడు మీకు నీట్గా ఉండిద్ది, ఖర్చులోకి వెళ్ళిపోయిద్ది అనమాట ఈ మనం జాయింట్ చేసే పత్తి క్లాత్ కూడా. ఇంకా పైన స్టిచ్ చేశాక కిందకి కొంచెం కట్ చేసి లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట ఇలా. అప్పుడు మనకి నీట్గా ఉండిద్ది నడుం దగ్గర కూడా. అలా రెండు పక్కల అంటే ఈ పక్క జాయింట్ చేశాక మళ్ళీ అటు పక్క కూడా జాయింట్ అయితే చేసుకోవాలి. రెండు పక్కల జాయింట్ చేశాక ఆల్రెడీ నడుం పట్టి వేసే ఉంది కాబట్టి మనం ఇలా షోల్డర్ చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసి అక్కడ ఒక డాట్ అయితే వేసుకోవాలి. అంటే అది వరకు ఉన్న డాట్లు కూడా విప్పేశారనమాట. ఎందుకంటే నడుం పెరిగినప్పుడు ఆ డాట్ కూడా పక్కకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు షోల్డర్ చక్కగా రాదు కాబట్టి అందుకని అది విప్పేసి ఇప్పుడైతే ఇక్కడ వేసాను. అది వరకు చూడండి ఈ పక్కన ఉంది, నేను వేసింది దాని పక్కన వచ్చేసింది అనమాట. అందుకని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలాగే షోల్డర్ దగ్గర అయితే జాయింట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ ఉంటుంది కదా, ఆల్రెడీ హెమ్మింగ్ చేసిన నెక్, అది కూడా తీసేసి మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా రెండు స్టిచ్లు అయితే వేసుకొని పైన కూడా ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇది ఉక్సులు పట్టి కదా, అటుపక్క కాజా పట్టికి కూడా సేమ్ అలాగే పైన నెక్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండింటిని జాయింట్ చేశాక ఒకదాని మీద ఒకటి పెట్టి మనకి కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని, అంటే రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని మనం నెక్ కానీ అటుపక్క సంక వైపును కానీ రెండు కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇలా రెండు కుట్టుకొని పైన ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇందా అటుపక్క ఎలా చేసుకున్నాం సేమ్ అలాగే. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా రెండు నెక్కులు ఒకవైపు వచ్చేటట్టు చూసుకొని మనకి పొడవు ఎంత ఉందో డ్రా చేసుకొని తర్వాత ఇందాక నేను చూపించాను కదా సేమ్ అలాగే కట్ చేసుకోవాలన్నమాట, అటుపక్క ఇటుపక్క. చూడండి వీడియోలో చూపించిన విధంగా. అప్పుడు మనకు కొంచెం పొడవు పెరిగిద్ది, అలా నెక్ కూడా కొంచెం దిగిద్ది అనమాట. పైకి అంటే మరి పైకి కుతికెళ్ళకుండా కూడా కొంచెం ఫ్రీగా ఉండిద్ది. తర్వాత ఇటుపక్క అంటే నడుము వైపున మనం క్లాత్ జాయింట్ చేసేటప్పుడు షేప్ పట్టీకి విడిగా కాకుండా ఇప్పుడు డైరెక్ట్గానే జాయింట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎటు ఖర్చుల్లోకి వెళ్ళిపోయిద్ది, అసలు తీసేసే కన్నా కూడా ఇలా జాయింట్ చేసుకుంటే బెటర్ కదా. మళ్ళీ షేప్ కుట్టాలంటే చాలా కష్టం అండి, అందుకని చెప్పేసి ఇలా జాయింట్ అయితే చేస్తున్నాను. మీరు కూడా అంటే మామూలుగా ఎవరన్నా ఇలా చేసుకునే వాళ్ళు ఇలాగే చేసేసుకోండి, ఈజీగా ఉండిద్ది. మళ్ళీ షేప్ పట్టి అవన్నీ వేయాలంటే చాలా అతుకులు పడతాయి మళ్ళీ. అలా కాకుండా ఇలా స్టిచ్ చేసుకున్నారంటే ఈజీగా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది, అలాగే మీకు ఫ్రీగా కూడా ఉండిద్ది అనమాట. తర్వాత వచ్చేసి షోల్డర్లు అయితే జాయింట్ చేయాలి. అంటే రెండింటిని మనం సేమ్ అలాగే జాయింట్ చేసుకొని ఇప్పుడు రైట్ రాంగ్ పెట్టుకొని షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా షోల్డర్లు జాయింట్ చేసేటప్పుడు నెక్ వైపు అయితే రఫ్ లాక్కుంటూ ఇలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. తర్వాత మనం హ్యాండ్ని ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా, షోల్డర్ చక్కగా వచ్చేటట్టు చూసుకొని ఇలా హ్యాండ్ని కూడా మనం రెగ్యులర్గా ఎలా హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటామో సేమ్ అలాగే జాయింట్ అయితే చేసుకోండి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఆల్రెడీ వాళ్ళు స్టిచ్ చేసుకున్న మడుతుంది కదా, నేనైతే ఇంకా దాని మీదే స్టిచ్ చేశాను అనమాట. ఆ ఖర్చు మీదే ఏమి అంటే పాడైపోలేదు. 20 సంవత్సరాలు అయిందంట blouse కుట్టించుకొని తను. అప్పుడు స్టిచ్చింగ్ కానీ అంత blouse కానీ చాలా బాగుందండి. కాకపోతే ఇప్పుడు ఆమె పెద్ద ఒళ్ళు వచ్చేసింది కదా, అప్పుడంటే చిన్న వయసులో ఉండి, ఇప్పుడు పెద్ద వయసుకు వచ్చేసరికి ఆమెకు పట్టట్లేదు. చాలా బాగుందనమాట. అప్పట్లో కుట్టిన ఫినిషింగ్ నీట్గానే కుట్టారు వాళ్ళు ఎవరో కానీ. హ్యాండ్ అయితే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే జాయింట్ అయితే చేసుకోండి. అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి హ్యాండ్కి. ఖర్చు కూడా ఒకే ఖర్చు అయితే పట్టియండి అబ్బా. ఫస్ట్ నుంచి మీరు ఏ ఖర్చు పట్టిస్తే అదే ఖర్చు మీద అయితే కుట్టేయండి, అప్పుడే మీకు ఉగ్గు అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒకే హ్యాండ్ అయితే అయిపోయింది కదా, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకొని ఇప్పుడు మనం ఆది blouse తోటి ఇంకా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్కి ఇచ్చిన హ్యాండ్స్ అయితే పొడవండి, పెద్దయి, అంటే 3/4 హ్యాండ్స్ కాకుండా ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఇవి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అప్పట్లో పెట్టించుకున్నాయి కదా, అందుకని దానికి ఎంత పొడవు ఉందో ఆ పొడవు దగ్గరికి ఫోల్డింగ్ చేసి అక్కడ దాకా నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. అంటే ఆ హ్యాండ్ పొడవు చేతులు లేవు నా దగ్గర, అందుకని దాని ప్రకారమే కొంచెం లోపలికి జాయింపుకి అయితే హ్యాండ్ని చూసుకొని వేస్తున్నాను. సంక అయితే కరెక్ట్ పెట్టానులేండి. అంటే ఇప్పుడు ఇచ్చిన ఆది blouse ప్రకారం అయితే స్టిచ్ చేశాను. ఆది blouse ఏం కాదు, అది నేను స్టిచ్ చేసిందే. షేప్ను కూడా మనం షేప్ పట్టిని పెట్టి అంటే ఎక్కడ దాకా వచ్చిందో చూసుకొని అక్కడ దాకే ఇలా మార్క్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. అలా 2-3 స్టిచ్లు అయితే వేసేసుకోండి అబ్బా. అటు రెండు పక్కలు కూడా స్టిచ్ చేసుకున్నాక చూపిస్తాను blouse ఎలా పొడవు వచ్చింది అనేది. చూడండి కుట్టాక చూపిస్తాను. ఇప్పుడు తర్వాత దాని పక్కన ఇంకో స్టిచ్ చేసుకొని అటు పక్క ఇటు పక్క రెండు పక్కలు అయితే స్టిచ్ చేసుకున్నాక blouse అయితే ఇలా ఉంది. కాకపోతే ఎప్పుడుదో కదా కొంచెం నలిగినట్టుందనమాట. తర్వాత ఇప్పుడు మనం 2-3 స్టిచ్లు వేసుకున్నాక నెక్ని మనం ఇందాక ఓపెన్ చేసేసాం కదా, లాస్ట్ని హెమ్మింగ్ చేసుకోవడానికి మళ్ళీ మెడపట్టి అయితే వేయాలన్నమాట. మెడపట్టికి మనం క్రాస్ ముక్కలు కట్ చేసుకొని మనం రెగ్యులర్గా నెక్ ఎలా వేస్తాం సేమ్ అలాగే వేసేసి చాలా ఈజీ అబ్బా. పొడవు అయితే వచ్చేసిద్ది జాకెట్. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఐరన్ చేసుకొని జాకెట్ తొడుక్కుంటే ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండిద్ది అనమాట. నిజంగా ఈ blouse కుట్టాక ఆంటీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అన్ని బ్లౌజులు కొత్త బ్లౌజులు 10 కుట్టినా కూడా అంత సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. ఈ ఒక్క బ్లౌజ్కి నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను. తను హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి నిజంగా నేను కుట్టిన కష్టం అంతా కూడా ఎటుపోయిందో నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. నిజంగా చాలా బాగా కుదిరింది. అంటే నేను ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు ట్రై చేశాను. కాకపోతే మీకు వీడియోలో చూపించడం ఫస్ట్ టైం అనమాట. ఇలాంటివి చాలా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి రెగ్యులర్గా వచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా ఆల్రెడీ చీరలు, అవన్నీ కూడా ఇలా చేయించుకుంటూ ఉంటారు. కాకుంటే నేను చేయను అనమాట, మిషన్ దగ్గర నేర్చుకునే వాళ్ళ చేత చేపిస్తాను. కాకపోతే వీడియో కోసం నేను చేశాను అనమాట. నేనే చేసేసరికి ఆమెకు బాగా నచ్చింది. అన్నిటికన్నా కూడా ఇది బ్లౌజే బాగా ఇష్టంగా వేసుకొని చూపించింది అనమాట. అన్నీ వేసుకొని చూపించేసింది. కాకపోతే ఇదైతే వేసుకొని వీడియోలో కూడా చూపించింది. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చాలామందిని అడిగిందంట, ఎవరు మేము రిపేర్ చేయమని చెప్పారు. నేను రిపేర్ చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంటే నాకు ఈ మధ్య వస్తుందన్నమాట మిషన్ దగ్గరికి. ఈ మధ్య వస్తా అడిగింది. అడిగితే సరేలే తీసుకొచ్చుకో చేసేస్తానని చెప్పేసరికి తీసుకొచ్చిందనమాట. 10 కొత్త బ్లౌజులతో పాటు ఈ blouse కూడా ఇచ్చింది. అంటే ఇంక అన్నీ మన దగ్గర కుట్టించుకుంటూ ఇది ఏరో వాళ్ళ దగ్గర చేపిస్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేనే చేశాను. మీకు ఎవరికన్నా ఉపయోగపడిద్దని వీడియో తీసాను అనమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. జాకెట్ పొడవు కూడా ఇలా వచ్చింది. తను వేసుకున్నాక కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. చూడండి పొడవు అయితే వచ్చేసింది. అది blouse ఫస్ట్ పెట్టినప్పుడు చాలా తగ్గింది కదా, ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్ దానంతే వచ్చిందనమాట. నెక్ ఇంకా కొంచెం కిందకే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అతుకు అనేది లైట్ కనిపిస్తుందండి. అంటే ఇంకా అంతకు మించి మనం ఏం చేయలేం కదా, అయినా చాలా ట్రై చేసాము, అంత మించి అయితే కనిపించట్లేదు. కాకపోతే తొడుక్కున్నాక అంత ఇదిగా ఏం కనిపించట్లేదు. ఆంటీ వేసుకున్నాక చూపిస్తాను చూసేయండి. పొడవు కానీ లూజ్ కానీ, ఇంకా హ్యాండ్స్ మనం ఆది లేదు కాబట్టి కొంచెం హ్యాండ్స్ లూజ్గానే ఉన్నాయి. వెనక నెక్కు చూడండి ఎంత బాగా వచ్చిందో. blouse కూడా కొంచెం పొడవు వచ్చి కిందకు కూడా దిగింది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. ఆంటీకి blouse బాగా కుదిరేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి thank you చెబుతుంది. నాకు అది వీడియోలో చెప్పు అనేసరికి వీడియోలో చెప్పేసింది.
జాకెట్ సెట్ చేసినందుకు thank you old జాకెట్కి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.